అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ మధ్య మనం ఒక వీడియో చూస్తున్నాం. ఓకే, ఎవరి వీడియో అని అంటే కిరణ్ పాల్ గారు. కిరణ్ పాల్ గారి వీడియో మీద నేను మాట్లాడడానికి మీ ముందుకు వచ్చానండి. ఆయన మాట్లాడుతూ ఒక వీడియోలో ఏం చెప్పారంటే, హైదరాబాద్లో రాజ్ ప్రకాష్ పాల్ గారు సినిమా పాటల్లాగా తన యొక్క మ్యూజిక్, తాను పాడే పాటల్లో మ్యూజిక్ సినిమా పాటల్లాగా పెట్టి పాడటం జరుగుతుందని, దాని మీద కొంతమంది సేవకులు సినిమా పాటలు లాంటి మ్యూజిక్ ఆ బురద మనకెందుకని అంటున్నారని, తీర్పు తీరుస్తున్నారని కిరణ్ పాల్ గారు మాట్లాడడం జరిగింది. అయితే ఆయన మాట్లాడుతూ, కిరణ్ పాల్ గారు మాట్లాడుతూ ఆయన్ని తీర్పు తీరుస్తారు, ఆ సినిమా పాటల్లాగా ఆయన పాడుతూ ప్రజలని దేవుడి దగ్గరికి తీసుకొని రావటం జరుగుతుంది, వాళ్ళు కన్నీటితో ప్రార్థన చేయటం జరుగుతుంది, మీరు తీర్పు తీరుస్తున్నారు, మీరెవరు తీర్పు తీర్చడానికని మాట్లాడడం జరిగింది. అసలు అక్కడ పాటలు ఈలలో గోల, అది ఎలా ఉంటుందంటే అల్లరితో కూడిన ఆటపాటల్లాగా ఉంటుంది. సినిమా పాటలు అంటేనే అల్లరితో కూడిన ఆటపాటలు. అలాంటి మ్యూజిక్ క్రైస్తవ సమాజానికి అవసరమా? అవసరం లేదు. అలాంటి మ్యూజిక్ క్రైస్తవ సమాజానికి అవసరం లేదు. మన దేవుడు సమాధానానికి కర్త సమాధానానికి కర్త కానీ అల్లరికి కర్త కాదు. అల్లరితో కూడిన ఆటపాటల టైపు దేవునికి అవసరం లేదు. అది క్రమం కాదు, క్రమశిక్షణ కాదు. ఆ ఆ రకమైన పాటల్ని వ్యతిరేకించేవారు అది దేవుని క్రమం కాదని చెప్తున్నారు. తీర్పు తీర్చడం కాదు. కిరణ్ పాల్ గారు, మీరు అంత దేవుడు మిమ్మల్ని అంత స్థాయిలో ఉంచినాక మీకు అది కూడా అర్థం కాకపోతే అట్లా ఖండించవలసిన మీరే దాన్ని సపోర్ట్ చేస్తే ఎలా? ఒకసారి ఆలోచించండి. క్రైస్తవ దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ సమాధానానికి కర్త. ఆయన సత్యస్వరూపైన ఆత్మ మీ మీదకి వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. అల్లరితో కూడిన ఆటపాటలు లాంటి మ్యూజిక్తో ఆయన నడిపించడు. ఆయన మనకి ప్రామాణికం వాక్యం, పద్ధతి, క్రమశిక్షణ. వ్యతిరేకించే వ్యతిరేకి తీర్పు తీరుస్తారని మాట్లాడతారు కిరణ్ పాల్ గారు. తీర్పు తీర్చడం కాదు అది. ఇలాంటి సాంప్రదాయ ఇలాంటి దాన్ని ఏమంటారు, అసభ్యకరమైన అసభ్యకరమైన మ్యూజిక్ మనకు అవసరం లేదు. మనకు ఒక క్రమం మ్యూజిక్ కావాలి, క్రమమైన మ్యూజిక్. అట్లా అలాంటి దాంతోటే దేవుడు ఆకర్షిస్తాడు అనుకోవటం తప్పు, మీ ఆలోచన తప్పు. ప్లస్ మీరే మీరు ఇంకో మాట అన్నారు, అలా తీర్పు తీర్చే వారికి దేవుడు వారి రోజులు ముగింపబోతు అంటే ముగించబోతున్నాడు అని మా మీరు తీర్పు తీర్చారు. అది తప్పు, మీరు మాట్లాడిన తప్పు. ఒక ఒక వ్యక్తి యొక్క ఒకవేళ మన గురించి ఒక మాట అన్నారే అనుకోండి, వాళ్ళని క్షమించాలి కదా. దే ఏవో ఏమన్నాడు దేవుడు? ఇతరుల అపరాధములు మీరు క్షమింపోయినట్లు దేవుడు మీ అపరాధములు క్షమింపడు అన్నారు కదా. మరి మీరు వాళ్ళకి అలాగ మాట్లాడే వాళ్ళకి ఇది క్రమం కాదు అని కరెక్ట్గా మాట్లాడే వాళ్ళకి మీరు తీర్పు తీర్చుతున్నట్టు కదా, మీ రోజులు ముగించబోతున్నాడు దేవుడని. అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళని చంపబోతున్నాడైనా, వాళ్ళు చచ్చిపోవాలనా మీరు మాట్లాడేది? మీరు తీర్పు తీరుస్తారు, వాళ్ళుగా తీర్పు తీర్చేది. కిరణ్ పాల్ గారు, మీరు ఒక స్థానంలో దేవుడు మిమ్మల్ని పెట్టిండు. ఇలాంటి మ్యూజిక్లు మనకు వద్దని ఖండించాల్సిన మీరే ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఒకసారి గ్రహించుకోండి. దావీదు నాట్యం చేయలేదా? దావీదు పాటలు పాడలేదు? దావీదు ఎలాంటి నాట్యం చేశారు? దావీదు ఎలాంటి పాటలు పాడాడు? అప్పుడు ఈ రాక్ మ్యూజిక్లు ఉన్నాయా? అప్పుడు ఎలాగ ఆయన దేవుణ్ణి ఆయన ఆరాధించిండు, ఆయన స్తుతించాడు దావీదు. దావీదుకున్న సమర్పణ ఇప్పుడున్న ఇప్పుడు ఆడ ఎంజాయ్ చేసి ఆ పాటలకి ఎంజాయ్ చేసి గంతులేసి ఏళ్ళేసే వాళ్ళకుందా? అల్లరల్లరిగా అక్కడ జరుగుతుంది. అది మీరు ఒకటి గ్రహించుకోవాలి. మీరు తీర్పు తీర్చొద్దు, వాళ్ళ రోజులు ముగించబోతున్నాడు దేవుడని మీరు గ్రహించుకోండి. ఖండించాల్సిన మీరు ఖండించకపోతే, పైగా సపోర్ట్ చేసి మాట్లాడితే అది కరెక్ట్ కాదు. కిరణ్ పాల్ గారు, ఒకసారి మీరు ఆలోచించండి.